ఎప్పుడా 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 అని ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. అదే మన బొజ్జ గణపయ్య బర్త్డే సెలబ్రేషన్స్. మా ఊరి సింగరాయకొండలో ప్రతి గల్లీలోనూ గణపయ్యను పెట్టేసి ఆయన బర్త్డే సెలబ్రేషన్స్ ధూమ్ ధామ్గా చేసేస్తారు. ఎన్ని బొమ్మలున్నా కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా అందరూ ఆతృతతో ఎదురు చూసేది మా ఊరి సింగరాయకొండలో రైల్వే స్టేషన్ రోడ్లో ఆర్యవైశ్య ganesh ఉత్సవ కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసిన బొమ్మ కోసం. ఎందుకంటే వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా డిఫరెంట్ కాన్సెప్ట్తో బొమ్మనైతే ఏర్పాటు చేసేస్తారు. మరి ఈ సంవత్సరం కాన్సెప్ట్ ఏంటంటే మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అనుకుంటూ నెమలి పింఛములతో పన్నెండు అడుగుల ప్రత్యేక అలంకార వినాయకుడిని దర్శనం ఏర్పాటు చేసేశారు. మరి మీరు కూడా మా సింగరాయకొండకు వచ్చేసి పెట్టిన బొమ్మలన్నింటినీ దర్శించేసి ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్స్ అన్నింటినీ వీక్షించి ఎంజాయ్ చేసేయండి. మరి మీ ఊర్లో బొమ్మ గురించి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.